పశ్చిమగోదావరి జిల్లా ఏలూరు ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన దీపావళి క్రాకర్స్ ఇంచుమించు నలభైకి పైగా షాపులు ప్రభుత్వం అనుమతించింది. ప్రజలు, యువత, పిల్లలు, పెద్దలు అందరూ దీపావళి క్రాకర్స్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ఏలూరు జిల్లా రెవెన్యూ సిబ్బంది, పోలీసు వారు, ఫైర్ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకొని ప్రజలు జాగ్రత్తగా దీపావళి పండుగ చేసుకొని అందరూ సంతోషంగా ఉండాలి అని తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ ఏలూరు ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ని సందర్శించడం జరిగింది.
ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళి సందర్భంగా చెడు మీద మంచి విజయం సాధించాలి. ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా దీపావళి లాంటి కాంతులు, సిరి సంపద వాళ్ళ ఇళ్లలోకి రావ రావాలి, చీకట్లు తొలగిపోవాలి. అలాంటి మంచి పండుగను మనం కూడా జాగ్రత్తగా నిర్వహించుకుంటే ఎవరి ఇంట్లో కూడా చీకట్లు రావు. రెస్పాన్సిబుల్గా మనం క్రాకర్స్ కాల్చుకోవాలి. పేరెంట్స్ అనే వాళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళ పిల్లల్ని ఎలాంటి ఇష్యూస్ లేకుండా గైడ్ చేసి చేసుకోవాలి. అంటే ఇల్లీగల్గా ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఏదైనా కొంతమంది లాభాలకు ఆశపడి ఇళ్లల్లో స్టోర్ చేసి అమ్మాలనుకుంటుంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పోలీస్ యాక్ట్ చేస్తారు. అది మీ రెస్పాన్సిబిలిటీ కూడా, ఎందుకంటే అక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే మీకు కూడా ప్రమాదం.
బర్న్ నా లోగో బర్న్
మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు అన్ని రైడ్స్ చేయడం కానీ ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద చాలా కంట్రోల్ తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కేసెస్ కూడా పెట్టడం జరిగింది.
కొద్దిగా.
ఆ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా కంటిన్యూ చేస్తారు. ప్రజలు కూడా అర్థం చేసుకొని ఇలాంటి ఓపెన్ ఏరియాస్కి వచ్చినప్పుడు పోలీసు అనౌన్స్మెంట్స్ వినడము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుందో చూసుకోవడము, అలా వెళ్ళినప్పుడు అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఎవరైనా యూత్ ఉన్న వాళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన పండుగ మనం సెలబ్రేట్ చేసుకున్నప్పుడు పక్క వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించే చర్యలు మీరు తీసుకుంటే మాత్రం పోలీస్ మాత్రం మిమ్మల్ని వదలదు.